నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ 1 గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
పూరి జగన్నాథ క్షేత్రం. ఈ యొక్క పూరి జగన్నాథ క్షేత్రం మనకి ఒరిస్సాలో సముద్ర తీరాన ఉంది. దీన్ని కళింగ సంస్కృతితో ఆర్కిటెక్చర్ తో నిర్మాణం చేయడమైంది. ఇది ఈ టెంపుల్లో మనకి గంగా డైనాసిటీ కింగ్ అనంతపురం చోడగంగా అనేటటువంటి వాళ్ళు 12వ శతాబ్దంలో ఈ యొక్క టెంపుల్ ని నిర్మాణం చేశారని చెప్తారు. అలాగే ఆయన కొడుకైనటువంటి అనగ భీమదేవ 3 ఈ ఫైనల్ టచెస్ 1230లో ఇది ఇచ్చాడు. ఇక్కడ స్వామివారు ఎవరు వెలిశారు అనంటే జగన్నాథ స్వామి, ఆ తర్వాత సుభద్రాదేవి, బలరాముడు, సుదర్శన చక్రం, ఇవి నాలుగు కూడా ఉంటాయి. మెయిన్ గా మనకి శ్రీకృష్ణ పరమాత్మ, వాళ్ళ అన్నయ్య అయినటువంటి బలరాముడు, సుభద్రాదేవి దేవతామూర్తులు ఉంటారు. దానిపైన ధ్వజస్తంభంలో పెద్ద సుదర్శన చక్రం ఉంటుంది. అలాగే దానికి సముద్రం తీరంలో ఉన్నటువంటి ఆ సౌండులు ఆ యొక్క టెంపుల్లోకి వెళ్ళదన్నమాట. వందల శతాబ్దాల నుంచి పూరి జగన్నాథ స్వామి టెంపుల్ ని అత్యంత పవిత్రమైన క్షేత్రంగా మనం భావిస్తూ వస్తున్నాము హిందువులు. అలాగే పురాణాల ప్రకారం పాండవులు ఏం చేశారంటే స్వర్గానికి వెళతారు యముణ్ణి కలవడానికి. అప్పుడు సప్త ఋషులు వాళ్ళని అడుగుతారన్నమాట, ఏమని, ఈ యొక్క చార్ధామం దగ్గర ఆగమని చెప్పి. అక్కడ ఆ చార్ ధామాలలో 4 పుణ్యక్షేత్రాల ధామాలలో పూరి జగన్నాథ స్వామి ఒకటి. అప్పటికి కూడా సైంటిఫికల్ గా ఇది కాంట్రడిక్షన్ వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క టెంపుల్ ఇంపార్టెన్స్, రిలవెన్స్ మనకి ప్రజలకందరికీ కూడా అర్థమైంది. సో ఇక్కడ జగన్నాథ స్వామి దగ్గర ఉన్నటువంటి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి ఈ గుడిని. అవి సైంటిఫికల్ గా కూడా యాక్సెప్ట్ అయినాయి అనమాట, కేవలము పురాణాల ప్రకారం కాకుండా. అదేమిటంటే పూరి జగన్నాథ స్వామి వారి నిర్మాణం ఎలా చేశారంటే ఆ టెంపుల్ యొక్క నీడ ఎప్పుడు కూడా ఏ రోజులో ఎప్పుడైనా సరే నీడ పడదు. ఏదైనా గుడి కడితే మనం నీడ పడుతుంది, కానీ పూరి జగన్నాథ స్వామి గుడి భూమి మీద పడదు రోజులో ఎప్పుడైనా సరే. 2, 20 అడుగుల పెద్ద చక్రము ఆ గుడి పైన మనకి సుదర్శన చక్రం పెట్టాం మనము ఆ గుడి పైన. అది ఎక్కడి నుంచి చూసినా సరే మన వైపు చూస్తున్నట్టు ఉంటుంది అనమాట. అందువలన అంత ఎరెక్టెడ్ పొజిషన్ లో దాన్ని మన వైపు తిరిగి మనల్ని చూసినట్టుగా ఆ సుదర్శన చక్రం ఉంటుంది. ఎడం వైపు చూసినా, కుడి వైపు నుంచి చూసినా, ఎటు నుంచి చూసినా మన వైపు తిరిగినట్టుగా ఉంటుంది. ఇకపోతే మూడవ ప్రత్యేకత ఏంటంటే ఆ టెంపుల్ యొక్క ఫ్లాగ్ ఏదైతే జెండా ఉందో అది ప్రతిరోజు కూడా మారుస్తారు. 1800 సంవత్సరాల నుంచి ఈ సాంప్రదాయం మనకి ఆ గుడిది వస్తుంది. అలాగే ఈ యొక్క గుడిని ఈ జెండా మార్చడానికి ఆ గుడి టాప్ శిఖరం పైకి ఆ పూజారి ఎక్కుతాడు. అది ఎంత పెద్దదంటే 45 స్టోరీల building, sky scraper, 45 storey sky scraper అంత ఎత్తు ఉంటుందన్నమాట. అంత ఎత్తు ఆయన ఒక్కడే ఎక్కేసి ప్రతిరోజు కూడా మారుస్తాడు. తర్వాత ఈ యొక్క టెంపుల్ భక్తులు రోజుకి ఎంతమంది వస్తారంటే 2000 నుంచి 20,000 మంది భక్తులు రోజు వస్తారు. వాళ్ళందరికీ కూడా భోజనం వడ్డించి ప్రసాదం పెడతాం. ఎవ్వరూ కూడా ప్రసాదం లేకుండా తగ్గిపోయింది అనేటటువంటి సమస్య లేదంటే అన్నపూర్ణాదేవి అక్కడే ఉంది. అలాగే ఈ ప్రసాదం చేయడానికి మనం 7 కుండల్ని వాడతాము. ఒక కుండ మీద ఒక కుండని పెట్టి ఉంచుతామన్నమాట. అయితే ఈ యొక్క ఎలాగా వండుతారంటే అప్పర్ మోస్ట్ పార్ట్ ముందు ఉడికిపోతుంది, తర్వాత క్రిందకు వచ్చేసరికి క్రిందవి ఉడుకుతాయి. అంటే the fascinating aspect ఏంటంటే ఇక్కడ the contents of the upper most part are cooked first. పైన ఉన్న కుండ ముందు ఉడికి followed by the contents of the bottom parts. అంటే తర్వాత రెండవది, తర్వాత మూడవది, తర్వాత నాలుగవది, ఈ ఆఖర్న పొయ్యి పైన పెట్టినటువంటి ఫస్ట్ పార్ట్ ఉడుకుతుంది అనమాట. అంటే దీని యొక్క గాలితో, ఈ క్రింద దాని యొక్క ఆవిరితో ఇవన్నీ కూడా ఉడకబడతాయి. అలాగే జగన్నాథ స్వామి యొక్క చక్రాన్ని నీల చక్రం లాగా మనం ఆ ప్రొటెక్షన్ చూపిస్తాము. ఇది 8 లోహాలతో తయారు చేయబడింది ఇది. అలాగే 3.5 మీటర్స్ హైట్ లోను 11 మీటర్లు విడ్త్ ఉంటుంది. ఒక సర్కిల్ లాగా రేడియస్ ఉంటుంది అనమాట. The radius అది ఎంత అనమాట, 11 మీటర్స్ వ్యాసార్థము, 3.5 మీటర్లు ఎత్తు ఉంటుంది. అందువలన అలాగే లెజెండ్స్ ప్రకారము, పురాణాల ప్రకారము ఏ బర్డ్స్ కానీ, ఏ పక్షులు కానీ, ఏ ప్లేన్స్ కానీ దానిపైన ఆ గుడి పైనుంచి ఎగరవు. ఇది ఆశ్చర్యం. అలాగే నో ఫ్లై జోన్ ఉంది కాబట్టి ఏదో ఒక గవర్నమెంట్ కాకుండా ఒక దివ్య శక్తి, దైవ శక్తి అక్కడ విమానాలు వెళ్లకుండా అది కాపాడుతుంది అని మనం ప్రజలు నమ్ముతాం. అలాగే Puri Jagannath Swamy world famous temple ఇది. ప్రపంచంలోనే అత్యంత లాంగెస్ట్ గోల్డెన్ బీచ్ ఉన్నటువంటిది ఇది. ఇండియా యొక్క, భారతదేశం యొక్క చార్ధామాలలో అత్యంత పవిత్రమైనటువంటిది. ఆ చార్ధామాలు ఏవి అంటే పూరి, ద్వారక, బద్రీనాథుడు, రామేశ్వరుడు. ఈ నాలుగిట్లని చార్ధామం అంటాము. అందులో ఇక్కడ పూరిలో భగవంతుడైనటువంటి జగన్నాథుడు, అలాగే వాళ్ళ చెల్లెలైనటువంటి దేవి సుభద్ర, అలాగే స్వామివారి యొక్క అన్నగారైనటువంటి బలభద్రుడు ఇక్కడ పూజింపబడతారు. పురుషోత్తమ క్షేత్రం అని దీన్ని అంటాము. అలాగే అంతా కూడా వజ్రాలతో పొదుగుంటుంది. బిజ్వెల్డ్ పెడెస్ట్రల్, దేవుడు వాటి పైన ఆ సింహాసనం పైన, రత్న సింహాసనం పైన దేవుళ్ళు కృష్ణుడు, జగన్నాథ స్వామి, సుభద్ర, బలరాముడు సీట కూర్చుంటారనమాట. అలాగే 12వ శతాబ్దంలో గంగా డైనాసిటీకి చెందినటువంటి ఒక రాజు అనంతవర్మన్ చోడగంగా దేవుడు అనేటటువంటి రాజు శ్రీ జగన్నాథ పూరి జగన్నాథ స్వామి టెంపుల్ ని కట్టారు. అందువలన ఇది మోస్ట్ స్పెక్టాక్యులర్ టెంపుల్స్ అన్నమాట ఇండియన్ స్టేట్ ఒరిస్సాలో. ఇది బీచ్ సైడ్ న ఉంటుంది. అలాగే సముద్రం యొక్క ధ్వని కూడా దాంట్ లోపలికి వెళ్ళదనమాట. కాబట్టి ఈ మెయిన్ టెంపుల్ అయినటువంటి జగన్నాథుడు ఎలా ఉంటుందంటే most impressive and wonderful building ఉంటుంది. కళింగ ఆర్కిటెక్చర్ తో తయారై ఉంటుంది. దీని ప్లాట్ఫామ్ ఎంతంటే 65 మీటర్ల ఎత్తు ప్లాట్ఫామ్ ఉంటుంది. సంవత్సరం అంతా కూడా పూరి ఎన్నో జగన్నాథ ఉత్సవాలు జరుగుతాయి. ఆ ఉత్సవాలలో స్నానయాత్ర, నేత్రోత్సవం, రథయాత్ర చాలా ఫేమస్. శయన ఏకాదశి, చేతలాగి అమాభాస్య, తర్వాత శ్రీకృష్ణ జన్మ దినోత్సవము, దసరా, ఇలాంటి ఫంక్షన్స్ అన్ని చేస్తాము. ఈ రథయాత్ర అనేటటువంటిది బహుదా యాత్ర అని మనం చెబుతాం అన్నమాట. ఇది చాలా పరమ పవిత్రమైనటువంటిది. అయితే ఇప్పుడు ఈ లార్డ్ జగన్నాథుడు ఏం చేస్తాడంటే అతను సోదరుడైనటువంటి బలభద్రుడు దేవి సుభద్రతో ఈ గుళ్ళో పూజింపబడతారని చెప్పుకున్నాం మనం. అలాగే లార్డ్ జగన్నాథుడు ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. ఆ జగన్నాథుడు చార్ధామాలలో ఒకటైనటువంటి ఇది ఆయనకున్నటువంటి గుండె కూడా అది శ్రీకృష్ణ పరమాత్మ మరణించినప్పుడు, అవతారం చాలించినప్పుడు ఆయన గుండెని తీసి మనకి చార్ధామాల్లో పెడతారనమాట. అందువలన మనకి ఏమని చెప్పుకుంటామంటే ఈ చార్ధామాల్ని శ్రీకృష్ణుడి యొక్క లైవ్ గుండె, అది ఇప్పటికీ కూడా ఆ సాక్షాత్తు స్వామి వారి యొక్క గుండె అని చెప్పేసి మనం చెప్పుకుంటాం. అయితే దాంట్లో అనంతమైనటువంటి సంపద ఉంది. ఇప్పుడు ఆ సంపదను మనం అందరం కూడా గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మనకి తీస్తున్నారు. తీస్తూ చక్కగా అందులో నాగబంధాలతో ఆ గదిలో రత్న భండారంలో చెప్పబడి ఉందన్నమాట. కాబట్టి ఇక్కడ మనము అనంతమైనటువంటి సంపదని ఇంకొక టెంపరీగా మనకి తీయడం జరిగింది వేరే గదిలోకి. ఇప్పుడు లెక్కిస్తున్నారు. అయితే జడ్జి గారు ఒరిస్సా చీఫ్ జస్టిస్ చెప్పిన దాని ప్రకారము మనకి ఏం చెప్పారంటే ఈ డబ్బుని లెక్క చేయడం అనేటటువంటి చేసిన తర్వాత మేము జగన్నాథ స్వామి యొక్క ఒట్టు వేసుకున్నాము, ఆ ధనాన్ని మేము ప్రజలకి మీ ఇళ్లలో ఉన్నటువంటి బంగారము రత్నాలు ఎలాగైతే చెప్పరో అలాగా మేము చెప్పము అని చెప్పడం అనేటటువంటిది బయటికి జరిగింది. అయినప్పటికీ కూడా మనకి జగన్నాథ స్వామి 46 సంవత్సరాల తర్వాత మనం ఈ యొక్క ట్రెజర్, టెంపుల్ ట్రెజర్ ని మనం ఓపెన్ చేయడం జరుగుతుంది, రత్న భండారాన్ని. కాబట్టి అది ఇంకా అనంత పద్మనాభ స్వామి కేరళలో ఉన్నటువంటి అనంత పద్మస్వామి స్వామి కంటే కూడా చాలా ఎక్కువ డబ్బు అనేటటువంటిది ఉంటుంది అని అంచనా వేస్తున్నారు. ఒరిస్సా హైకోర్టు జడ్జ్ బిశ్వాంత్ రథ్ ఈ యొక్క కార్యక్రమాన్ని అఫీషియల్ గా మనకి స్టార్ట్ చేయమని చెప్పారన్నమాట. దీన్ని రత్న భండారం అంటాము. ఇది 12వ శతాబ్దం నుంచి కూడా పూరిలో దాచినటువంటి డబ్బంతా కూడా ఇది ఉంటుందన్నమాట. కాబట్టి మనకి ఈ ధనాన్ని స్వామివారి యొక్క సంపదని మొత్తం అంతా కూడా ఆ వజ్రాలతో వైఢూర్యాలతో ఎంతో ఉంటుందని చెప్పేసి అనంత పద్మనాభ స్వామిని మించిపోయి ఉంటుందని అందరూ చెబుతున్నారు. చూద్దాం మరి ఏం జరుగుతుందో.